హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు మే ఇరవై తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ గా చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాల ఇటు మూడు రాష్ట్రాలకు కంటైనర్ ద్వారా నేను చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ అయితే పంపించాను. మా వీడియోస్ కొత్తగా చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్లో ఇప్పిస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత బళ్ళు అంటే ఏమీ లేవు. నేను కమిషన్ కమిషన్ బేస్ మీద వర్క్ అయితే చేస్తా ఉన్నాను. ఇక్కడ నేను ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా, రాని వాళ్ళకు కూడా నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇప్పించి పంపిస్తా ఉన్నాను. మా వీడియోస్ కొత్త చూసే వాళ్ళు పాత వీడియోస్ చూస్తే మీకు ఒక క్వాలిటీ ఐడియా వస్తుంది. క్వాలిటీ ఏ విధంగా ఇప్పిస్తున్నాను అనేది కూడా ఐడియా వస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఫుల్ పేమెంట్ అయితే చేసే చేసేది అయితే ఉంటుంది. అదర్ స్టేట్ వాళ్ళకు ఫైనాన్స్ అనేది రాదు. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్తో పాటు గ్లాస్ ఉన్నాయి, షోరూమ్తో పాటు డోర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. ఫ్రంట్ బానెట్ లో కానీ, డిక్కీలో కానీ, డోర్ లో కానీ, ఎక్కడే కానీ, కింద కానీ, లోపల ఎంట్రీలో కానీ ఎక్కడే కానీ రస్టింగ్ లేదు. ఫ్రంట్ బానెట్, డోర్లు, డిక్కీ మొత్తం కంపెనీ బేస్డ్ తోటి ఉన్నాయి. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. ఎక్కడ ఆయిల్ లీకేజ్ అనేది లీకేజ్ అనేది లేదు. గేర్ లో గేర్ వచ్చేసి మాన్యువల్, పెట్రోల్ వర్షన్. రీడింగ్ వచ్చేసి అరవై ఐదు వేలు. కలర్ వచ్చేసి white colour. Honda City S M T రెండు వేల పది డిసెంబరు, సింగిల్ ఓనర్, వెహికల్ ఇన్సూరెన్స్ కూడా ఉంది. స్టెప్ వచ్చేసి అన్ని చూడు, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. రీడింగ్ వచ్చేసి అరవై ఐదు వేలు. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి రెండు లక్షల పదివేలు అయితే చెప్తున్నారు. రెండు లక్షల పదివేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగుంటది. ఈ వెహికల్ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. బండి చాలా అంటే చాలా బాగుంది. మొత్తం చెక్ చేసి మన యూట్యూబ్ లో అయితే పెట్టడం అనేది జరుగుతుంది. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి నాలుగు power window, power steering, central system, A C, steering control, two air bag, ఇవన్నీ ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో ఉన్నాయి. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. నేను వీడియోలో ఎలా చెప్తున్నానో ఎగ్జాక్ట్ మీరు వచ్చి బండి చూసుకున్నా అని అలాగే ఉంటుంది, లేకపోతే నేను పంపించినా అని అలాగే అయితే ఉంటుంది. ఇందులో ఎటువంటి మార్పులు అయితే ఉండవు. సరే ఫ్రెండ్స్, మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. ఈ వీడియోలో వచ్చేసి నేను ఇంజన్, బానట్, డోర్లు, డిక్కీ, లోపల ఎంట్రీలు, అవుట్లుక్ మొత్తం నీట్ గా నిదానం చెప్తాను. ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేశారంటే ఫైనల్ ప్రైస్ అనేది చెప్పిస్తాను. Honda City S M T రెండు వేల పది December, single owner, vehicle insurance insurance కూడా ఉంది. గేర్లు వచ్చేసి మాన్యువల్, పెట్రోల్ వర్షన్. ప్రైస్ రెండు లక్షల పదివేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు, దీన్ని కొద్ది మటుకు అయితే బాగుంటుంది. సరే ఫ్రెండ్స్, ఒకసారి నేను ఇంజన్ అయితే చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగుంది ఇంజన్.
బాగుంది. ఇది మన కంపెనీ పేస్టింగ్ డోరు. ఇక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. కొద్దిగా వాటర్ వాష్ అయితే కూడా చేయించుకోవాలా. కొద్దిగా అంతా కొద్దిగా దుమ్ము దుమ్ము ఉంది ఇక్కడ. వాటర్ వాష్ అయితే చేయలేదు. వెహికల్ మీద అంతా దుమ్ము దుమ్ము ఉంది. ఇక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. ఇంతకుముందు నాకు చాలా మంది అయితే అడిగినారు Honda City కావాలని. ఇంతకుముందు ఒక బండి అయితే యూట్యూబ్లో అయితే పెట్టడం జరిగింది. ఆ బండి వచ్చేసి ఏరే వాళ్ళు అయితే తీసేసుకున్నారు. అంటే నా తరపు నుంచి పోలేదు, నేను యూట్యూబ్లో పెట్టిన తర్వాత టూ డేస్కి అయితే ఫోన్ చేసినారు ఆ వెహికల్ కావాలని. అప్పటికి ఇక్కడ ఢిల్లీలో ఏరే వాళ్ళకైతే ఏరే వాళ్ళు అయితే తీసేసుకున్నారు. ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. నాలుగు పవర్ విండో. ఇక్కడ వెహికల్ మీద అంత కొంచెం దుమ్ము దుమ్ము ఉంది. వాటర్ వాష్ అయితే చేయలేదు. ఇంకా వాటర్ వాష్ చేసినంటే ఇంకా నీట్గా ఉంటుంది బండి వెహికల్, నాన్ యాక్సిడెంట్ వెహికల్. మన కంపెనీ పంచింగ్ ఇది. ఎయిర్ బ్యాగ్ వచ్చేసి రెండు వస్తాయి. స్టీరింగ్ కంట్రోల్స్ అరవై ఐదు వేలు రీడింగ్. సీట్ కవర్లు కూడా లెదర్ సీట్స్ అయితే ఉన్నాయి. ఇంకా డ్రై క్లీనింగ్ మనము వాటర్ వాష్ చేయించాలంటే ఇంకా నీట్గా ఉంటుంది వెహికల్. రూప్ కూడా చూపిస్తాను చూడండి. మొత్తం షీల్డ్ ఉంది, డ్యామేజ్ అనేది లేదు. సెవెంటీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. Honda City S M T stepney వచ్చేసి అన్ని చూడు, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు.